సో మొత్తానికైతే ఆట ఎక్కలేదని చెప్పి అందరు దింపి నడిపిస్తున్నారు ఫ్రెండ్స్. బా రజనీకాంత్ లెవెల్ లేపినావే పంచ కాలుతో. ఏ అయిపోయారా, పట్టుకొని దొబ్బర్రా. దొబ్బర్రా. ఓకే ఫ్రెండ్స్, అది ఉత్తాట కూడా ఎక్కలేకుంది పాపం. ఏ
రాయేసారా?
వేసినారు పా. అది ఫ్రెండ్స్ మా పరిస్థితి ఎగుమారొచ్చే చూశారు కదా. వావ్, ఇవి అడవి మల్లె పూలు అనమాట. సువాసన గుప్పుమంటున్నాయి, భలే వస్తుంది. ఎదురా నీ బొచ్చా? ఏయ్ ఇదే నీ బొచ్చా?
అదే ముని మామ నీ బొచ్చు తెచ్చుకోపోయినా.
నాకేం బొచ్చిరా, నా పారది కానీ మాకు మందు పోసేది కానీ ఉందా?
సో
తీసుకోం పా అన్నీగా.
ఇది పట్టుకురా, వీడియో తీసుకుంటారా.
అంటే ఇప్పుడు వీడియో ఆన్లోనే ఉందా?
హలో
మొత్తాన్ని మొత్తానికి అయితే ఇప్పుడు మనం కొండ దిగుతున్నాం.
హలో, అది కాదు, కనీసం ఛానల్లో ఛానల్లోనే చూపెట్టరా. నువ్వు ఎంత నువ్వు నీది కదరా ఛానల్.
ఇవాళ పాట
రా. సో నా బామ్మర్దికి ఏంటంటే అతి ఉత్సాహం అయిపోయింది, ఇంక వాందే ఛానల్ అయిపోయినట్టుగా నన్ను కూడా చూపెట్టకుండా వానంతా వాడు మాట్లాడుకుంటూ పోతున్నాడు దాన్ని పబ్లిక్.
నేను మనం కొండలేక పోతున్నాం.
మందు పోసి తీసుకోరే బొచ్చి పాంకనం తిని.
ఏంది నిజా, మన కొండలేక కొండలేక పోతున్నాం పనికి.
యా సందులో దాని పోతాడని చూపెట్టరా బావయ్యో.
ఆటో డ్రైవర్ అయితే ఇంటికి వెళ్ళి పోయాడు.
నాకని పెట్టుకుంటుంది మందుని పోతా.
పోతున్నాం మనం చెట్లల్లో. బిందె నీళ్ళు కానీ మనం బూదినికి తిందాం పారు ఊరికే బూదిని ఆకులు తిందాం కానీ
ఆకు రసం పిండుకుంటారు రా.
తాగుదాం కానీ ఎంత కావాలంటే ఏమంతా.
ఏయ్ అదేంద్రది,
దీన్ని ఏమంటారు నాకు తెలియదు మామ. సందమామనా?
దాన్ని సందమామ అంటారు.
సందమామనే అంటారు దీన్ని. ఇద్దో ఈడ ఈడొకటి ఉంది, ఈడొకటి ఉంది, ఈడొకటి ఉంది.
దండిగా సందమామ.
మొత్తానికైతే సందమామలు దండి కూడా ఏమంటారులే మామ. ఇవి పెద్ద కావా?
ఏమో మళ్ళీ మళ్ళీ మళ్ళీ
ఇవి పూలు బాగున్నాయి అప్ప, స్మెల్ కూడా బాగుంటాయిలే. మొత్తానికైతే మనం అడవిలో పాదులు లేని పోతున్నాం చెట్లకి.
అడవిలో పాడే చెట్ల.
కానీ వచ్చా పైకి
నువ్వు బిందె దగ్గర బిందెకి నీళ్ళు పట్టుకొచ్చా.
అవి వచ్చా పైకి వచ్చారు నీళ్ళు పైకి.
చాలా రోజుల తర్వాత, చాలా ఏళ్ళ తర్వాత బావి చూస్తున్నా, బావిలో నీళ్ళు తాగబోతున్నాం.
మంచి నీళ్ళు
మంచి నీళ్ళేనా? నువ్వేనా పట్టింది?
వాడే
గిలాస్ ఉందా కొంచెం?
బాగా పంపుతున్నాం బువ్వ.
సో మొత్తానికైతే నా బొమ్మడిది అయితే నీళ్ళ కోసం పోయినాడు, చిన్న బొమ్మడిది.
బాగానే అన్నం
నెత్తిన వస్తాయి.
ఎవరో మూలంగా కూర్చున్నాడా?
మళ్ళీ నువ్వేం చేస్తున్నావు?
భూ ఇంత ఇప్పుడు
అందరూ ఇప్పుడు బువ్వే తింటారు. ఏమన్నా షాప్ ఉందట మాకు గణపల్లి, ఆయన గణపచ్చింది.
కాలం కూర్చోండి బాయిలోకి నీళ్ళు దూకుదామని.
నిన్నే అది కాదు, నువ్వు ఈరోజు శాంతం దొలక రాలేను.
మంచి ఇడ్లీ పెట్టాలంటే మంచికి యాభై రూపాయలు.
ఏ ఈయన పెట్టి బిందె.
ఇచ్చినా పోయి వాళ్ళన్న ఒక్కడే తినేటోడు ఇడ్లీలు పో.
ఈయనకి పోతున్నా స్వామి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే డ్రింక్స్ బ్రేక్ లేపినారనమాట. సో డ్రింక్స్ అంటే మళ్ళీ కూల్ డ్రింక్స్ అవి అనుకో సార్, ఇప్పుడే ఫ్రెష్గా బావిలో నుంచి నీళ్ళు ముంచుకొచ్చినారు. సో అందరం నిలబడి తాగుతున్నారు అనమాట. సో దాంతో ఏంటంటే మనకు ఇప్పుడే ఖాళీ దొరికింది కదా, నీళ్ళు తాగేటప్పుడు మనం అంటే ఎప్పుడు ఖాళీ చిక్కితే అప్పుడే మనం వీడియో తీసుకుంటే కుదురుతుంది ఫ్రెండ్స్. సో ఈరోజు మనకు కూలీతో పాటు కొంచెం సైడ్ బిజినెస్ జరిగిందనమాట. సో ఈ సైడ్ బిజినెస్ ఏందో చూద్దాం మరి. ఈరోజు అందుకని పండగ. వాడు ఇంటికాడ మాకు జాంకాయ తీసుకురానా జాంకాయ తీసుకురానా అన్నాడు. కానీ ఈరోజు చెట్టు మీద మాయనేటి పండ్లు ఎక్కాను మూడు. ఎవరు వీళ్ళుండా వీళ్ళు ఎవరు నా దగ్గర నుంచి అపహరించకపోతే, అదే దొంగతనం చేయకపోతే నందుగానికి ఈరోజు తీసుకోవద్దు ఫ్రెండ్స్.
ఏరా చెప్పురా, నువ్వు తాగలే డ్రింక్స్?
నేను తాగాను లేప్ప.
షార్లేళ్ళ తర్వాత బాయిల నీళ్ళు అయినా పరిచయం పడుతుందేమో నాకు తెలిసి. ఈరోజు ఒంటి గంట అయింది ఫ్రెండ్స్, ఇంకా అయిపోలే పని, చేస్తూనే ఉన్నాం. ఈరోజు నాలుగైతా అంటే ఫ్రెండ్స్ మా వాళ్ళు. రోజు నిన్న ఒకరోజు రెండు పోయినా, ఒకరోజు పన్నెండు పోయినా, ఈరోజు నాలుగు అవుతుందంట. సో అయితే బాగా నడులు నత్తున్నాయి. ఓవర్ ఏం కాలే, నడులు నత్తున్నాయి. ఓవరే నిన్న ఆరు ఆరు తోటలు తిప్పినారు, ఒకటే రెండా ఆరు తోటలు తిరిగితే మనకు అంటే మీకేం కాదు, నాకే. అందులో ముగ్గురు మిస్ అయినారు, ముగ్గురు వాళ్ళు, ఇద్దరు ఇల్లు, ఐదు మంది పోయారు. మందు చల్లనికి ఐదు మందిని పిలిచినాడు. తిరిగి పట్టాలా? ఎట్లా తిరిగి పట్టాలా?
మీరు వారు ఏమంటున్నారు కానీ అందరూ రెండు ఏం చేస్తారు?
దఫందంగా
నాలుగు గంటలకు వాళ్ళు ఇంటికి
నాలుగుకే పోవాలి. ఊరికి పోదా? రోజు ముందు ముందు పోదాం అనుకునేవా?
ఊరికి వాళ్ళు నేను
ఊరికి పోదావా? పోదులే, ఇంటికి పోయి కూలీలు తీసుకొని పోదులేరా. వేయరా కాయలు, ఏదో కోతులు వచ్చినట్టు వచ్చినారు ఇద్దరు చెట్టు మీద. మళ్ళీ
హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇప్పుడు మేము మందు వేసేసాం, బూదినీకి వచ్చినాం. మొత్తానికైతే మాలో ఒకనికైతే బువ్వ లేదు, కానీ మా సురేంద్ర మామ మనుషులు అందరు జాలి కలిగి బువ్వ పెట్టేశారు. పొద్దున ఇడ్లీ తెచ్చుకున్నారు, పొద్దున పొద్దునకి మాత్రం ఇడ్లీ తెచ్చుకున్నారు, మధ్యాహ్నం ఏం ఉత్త ఉత్తటి పని ఉందని మా సురేంద్ర మామ వాళ్ళందరూ కలిసి ఇంత అన్నం పెట్టినారు పిల్లోనికి.
అని చెప్పి ఆట వచ్చేసరికి గబ్బ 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 ఎవరు కొద్ది వాళ్ళు ఉరుకుతున్నారు ఫ్రెండ్స్. రే హనుమంత్ గారే ఆడొస్తున్నారు వాళ్ళు ఇంకా. సో ఎవరి కొద్ది వాళ్ళు గబ్బ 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 ఎక్కేసినారు. మనం నిదానంగా వెళ్ళి కూర్చుందాం. ఏ పొద్దున్నుండేటోళ్ళు ఉండవా ఆయన ఎక్కువాలి మీరు. అమ్మా ఫైనల్గా అయితే ఆట ఎక్కేసిన ఫ్రెండ్స్, ఇంక ఇంటికి వెళ్తున్నాం. సో ఈ రోజు అయితే పని అయిపోయింది. సో మేమైతే కష్టపడి చేసిన పని మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూడండి ఆ పక్క పోయింది. ఈరోజు టైం భారీగా పొద్దు పోయింది, మూడున్నరగా అవుతుంది ఫ్రెండ్స్, పోతున్నాం.